నమస్తే ఫ్రెండ్స్, నిజంగా Akhanda 2 pre release event ఇంకా జరుగుతూనే ఉంది. ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొన్ని సంఘటనలు చూసిన తర్వాత Akhanda 2 దగ్గర దగ్గరగా ఒక 500 కోట్ల నుంచి అన్ని కరెక్ట్గా కుదిరితే ఒక 800 కోట్ల వరకు కూడా కలెక్ట్ చేసిద్దేమో అనిపించింది నాకు. అసలుకి మామూలుగా లేదు. అఖండ 2లో ఏం చేస్తారులే బోయపాటి గారు అనుకున్నా ఫస్ట్ ట్రైలర్ చూసి. తర్వాత ఇప్పుడే సెకండ్ ట్రైలర్ రిలీజ్ చేశారు. అబ్బాబా ఏమన్నా ఉందా అది? అసలు బాలకృష్ణ గారు చించవతలు పడేశారనుకోండి, ఇక మళ్ళీ అలాంటి వ్యక్తిని మనం చూడలేం. ఇది నిజం. ఎందుకంటే ఆ వయసులో ఆ వాయిస్ గంభీరత, ఆ డబ్బింగు, అసలు ఇంకా మర్చిపోయాను, హిందీ డబ్బింగ్ కూడా తనే చెప్పుకున్నారు, మోత మోగించారు. నాకు చూడండి Hindi dubbing, Tamil dubbing, Kannada dubbing కూడా బాలకృష్ణ గారు చెప్పుంటారు. నిజంగా అద్భుతం అండి. ఎందుకు అద్భుతం అంటున్నానంటే ఆ మనిషికి, ఆ రౌద్రానికి వేరే ఎవరు వాయిస్ చెప్పినా సెట్ అవ్వదు, బాలకృష్ణ గారి వల్లే సాధ్యం. నిజంగా పిచ్చెక్కిపోయింది అనుకోండి. ఇంకా ఈ అఖండ 2లో ఆ గవ్వ, ఆ మన బిగ్ బాస్లో వచ్చింది కదా ఒక ముసలావిడ, గరగవో గవ్వో ఏదో ఒక ఆవిడ, ఇప్పుడు మీరు చూస్తున్న ఆవిడ, ఆవిడే పాట పాడింది అనుకుంటారండి. అబ్బా బాబా ఏముందండి పాట, దండం పెట్టాలనిపించింది ఆవిడకి. అదొక వింత అయితే, అదొక ఆశ్చర్యం అయితే, అదొక షాక్ అయితే, మళ్ళీ ఒక ఇంగ్లీష్ పాట పెట్టారు దాంట్లో మన శివుడి గురించి. ఇంకా జరుగుతుంది అనుకోండి ప్రోగ్రాం, అసలు పిచ్చెక్కిపోయింది నిజంగా. ఈ ట్రైలర్లో, సరే ఇంతకీ మ్యాటర్ చెప్పలే కదా, మన ట్రైలర్లో బాలకృష్ణ గారు కొన్ని డైలాగులు చెప్పారు. సరే డైలాగులు బాగానే ఉన్నాయి. కొండల్లో తొండల్లో పుట్టుకుని తిని మీరెక్కడా, కొండల్ని క్షేత్రాలను చేసి పూజించే మేమెక్కడా, బాగుంది. అదొకటను బాలకృష్ణ గారు విలన్స్ గత్తో కొడతారు, కొడితే ఒక 10 మంది లేచి గాలి ఎగిరి పడతారు. సరే బాలకృష్ణ గారు చేస్తే నమ్ముతాం, దానికి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్న మన ఆంజనేయ స్వామి హనుమంతులు వారు అలా దర్శనమిస్తారు. ఆ స్కైలో బ్లాక్ షేడ్స్తో గూస్ బంప్స్, అసలు లిటరల్గా గూస్ బంప్స్. ఇప్పటి వరకు అఖండాలో లార్డ్ శివ కనిపించినట్టు కానీ లేదా ఇంకెక్కడ ఏమి పెట్టలా, జస్ట్ ఏదో ఆ త్రిశూలం, ఆ శివలింగం, ఆ ఎద్దు ఏయో పెట్టారు, సారీ నంది. కానీ ఇందులో అట్ట కాదు. ఆ ఫైట్ అప్పుడు బాలకృష్ణ గారు వాళ్ళు కొట్టినప్పుడు ఆకాశంలో హనుమంతుల వారు కనిపించారు. అసలుకి ఒళ్ళు ఉప్పొంగింది.
మళ్ళీ చెబుతున్నా, బోయపాటి గారు అద్భుతం చేస్తారు, అసలు అందులో ఏ డౌట్ లేదు. ఇంకా మోత మోగి చేతలు పడేస్తారు, కుమ్మోతలు పడేస్తారు. అసలు ఇంకా మన చాలామంది మాట్లాడారు, నాకు అయింది కూడా కాదు, ఆకాశంలో హనుమంతుల వారు కనిపించారు చాలు. కుంభమేళాకు సంబంధించింది మన ఆధ్యాత్మికత, మన శివతత్వం, మన కైలాసం, తర్వాత అద్వైతం, ఇలా ఒకటా రెండా. నిజంగా ఈ అఖండ 2లో భారతదేశ ఆత్మ గురించి, భారతదేశంలో ఉన్న ఒక దైవికత, దైవత్వాన్ని గురించి మాట్లాడారేమో అనిపిస్తుంది. గంట కొట్టి చెప్పాలి, అప్పుడే ప్రతి ఒక్కరికి అర్థమైద్ది అని బోయపాటి గారు అన్నట్టుగా బాలకృష్ణ గారి ద్వారా అఖండ 2 ద్వారా ఒక మంచి మెసేజ్ని ఇస్తారని చూద్దామండి. జై బాలయ్య. డిసెంబర్ 5న జై బాలయ్య. నమస్తే ఫ్రెండ్స్.